Hi all, welcome to Abhi Bhavi channel. ఈరోజు మన రెసిపీ స్వీట్ రెసిపీ అండి, dry fruit లడ్డు. తయారీ విధానం చూసేద్దాం. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: జీడిపప్పు ఒక కప్పు తీసుకున్నాను, రైజిన్స్ అండి, ఎండు ద్రాక్ష, తెల్ల నువ్వులు, నెయ్యి తీసుకున్నాను అండి. ఇంకొక కప్పు అయితే బాదం తీసుకున్నాను, ఆల్మండ్స్. ఇక్కడ మనము ఖర్జూరం తీసుకున్నామండి, పండు ఖర్జూరము సాఫ్ట్గా ఉండే తీసుకోవాలి. వీటినైతే మనము ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి, జీడిపప్పుని, బాదం పప్పుని. ఖర్జూర పండు అయితే గింజలు దాని మీద ఉండే సీడ్స్ ఉంటాయి కదా, అవన్నీ తీసేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇలా మిక్సీలో పట్టుకొని ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. మీకు నచ్చిన ముక్కలైతే చిన్నవే కొంచెం పెద్దవా అని. ఇప్పుడు మనము తయారీ విధానం చూసేద్దాం. ముందుగా వీటిని మనము వేయించుకోవాలండి. నువ్వులను అయితే వేయించుకుంటున్నాను ప్యాన్లో. వీటిని లో ఫ్లేమ్లో మనము బాగా వేగేలాగా వేయించుకోవాలి. మీకు నచ్చితే నల్ల నువ్వులైనా వేసుకోవచ్చండి. ఇలా మనము ఈ నువ్వులనైతే చూడండి ఇప్పుడు చిటపట అంటున్నాయి. ఇలా కలర్ మారేలాగా మనం వేయించుకోవాలి. అదే ప్యాన్లో గీ అయితే వేసుకుంటున్నానండి, నెయ్యి 2 స్పూన్లు. ఇది కరిగాక మనమైతే ఇందులో ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకుందాము ఒక్కొక్కటి. ముందుగా నేనైతే జీడిపప్పులు అయితే వేయించుకుంటున్నానండి. చూడండి, వీటిని అయితే వేయించుకుందాము. ఈ జీడిపప్పు వల్ల మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. గుండెకి మంచిదండి, మన స్కిన్ కూడా చాలా మంచిది. మామూలుగా అయితే పిల్లలు నేరుగా తినడానికి ఇష్టపడరు కదా ఈ డ్రై ఫ్రూట్స్. మనం ఇలా లడ్డు చేయిస్తే పిల్లలు అన్ని డ్రై ఫ్రూట్స్ ఒకే లడ్డులో మనకు ప్రోటీన్స్ మంచిగా అందుతాయండి. పిల్లలకైతే మంచిగా స్నాక్స్కి కానీ ఇవ్వచ్చు మనము పిల్లలకి, పెద్దలు కూడా తినొచ్చండి. హెల్త్కి చాలా మంచిది ఇవైతే. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఇందులో వేసుకోవచ్చండి. మేమైతే మా పిల్లలు తినే డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుంటున్నాము. ఇలా మనము దోరగా వేయించుకోవాలి. ఈ జీడిపప్పునైతే నేతిలో మనకు ఇలా తిన్నా చాలా బాగుంటాయండి జీడిపప్పులు నెయ్యిలో వేయించినప్పుడు. తర్వాత ఇవి వేగాక పక్కన తీసుకున్నాను. ఇప్పుడు మనమైతే బాదం ముక్కలనైతే వేయించుకుందామండి. మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే మా పిల్లలు ఈజీగా నమలడానికి ఉంటుందని ఇలా కట్ చేశాను. కొంతమంది నమలలేకుండా ఉంటారు, చిన్నపిల్లలు 2 to 3 4 years వాళ్ళు, వాళ్ళకి పౌడర్ చేసన్న లడ్డు చుట్టచ్చండి. అప్పుడైతే ఈజీగా తినగలరు, పండ్లు లేని వాళ్ళు పెద్దవాళ్ళు కూడా. ఇలా వేయించుకోవాలండి, కలర్ మారేంత వరకు దోరగా. ఇలా వేగాక వీటిని కూడా పక్కకు తీసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనము కిస్మిస్ అండి, రైజిన్స్, ఎండు ద్రాక్ష వీటిని వేయించుకుందాము. మామూలుగా పిల్లలు ఒక్కో డ్రై ఫ్రూట్స్ ఇష్టపడతారండి, కొంతమంది అన్నీ తినరు. ఇలా చేసి పెడితే అన్నీ తినచ్చు. ఇలా రైజిన్స్ అయితే వేయించుకుంటున్నానండి. వేయించుకొని వీటిని మనము అలా అయినా వేసుకోండి. కొంతమంది తీసేస్తారు పిల్లలు, అందుకని మేమైతే మిక్సీ పడుతున్నామండి. వీటిని చల్లారాక మిక్సీ పట్టేస్తే ఈజీగా మనకు లడ్డూలో కలిసిపోతుంది. చూడండి, తర్వాత మనము ఇలా మిక్సీ పట్టుకుందాము ఎండు ద్రాక్షలను అయితే. అప్పుడు ఈజీగా మనకు లడ్డు చుట్టుకోవడానికి ఉంటుంది, బాగా వస్తుంది, పిల్లలు తీసేయకుండా తినేస్తారండి. మనము గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. ఇదే ప్యాన్లో ఈ మిశ్రమాలన్నీ వేసేసి కలుపుకుందామండి, లడ్డు చేసుకుందాము. ఇప్పుడు నేను ఫస్ట్ నువ్వులు వేసుకున్నాను, తర్వాత జీడిపప్పులు వేసుకుంటున్నానండి. ఇలా ఒక్కొక్కటి వేసుకొని కలుపుకుందాము. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. ఇందులో పంప్కిన్ సీడ్స్ అయినా, సన్ఫ్లవర్ సీడ్స్, అంజీరా, పిస్తా ఇవి వేసుకోండి. మా పిల్లలు ఇవి తింటారండి, అందుకే వేస్తున్నాను. ఇప్పుడైతే రైజిన్స్ అండి, పేస్ట్ చేస్తే ఇలా వచ్చింది, ఇది వేసుకున్నాను. ఇప్పుడైతే మనము ఖర్జూర పండుని పేస్ట్ చేసుకున్నాం కదా, అదైతే వేసుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, సేమ్ మనము బేకరీలో కొన్నట్లే వస్తాయండి ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు. చాలా హెల్దీ. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మనము ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ బాగా కలుపుకోవాలండి. మనము ఖర్జూరాన్ని మెత్త పేస్ట్గా చేసుకోవాలి, అప్పుడు మనకు బాగా కలిసిపోతుంది ఇందులో. అప్పుడు లడ్డు చుట్టడానికి ఈజీగా వస్తుందండి. కొంతమంది నేతిలోనే ఖర్జూర పండు పేస్ట్ని అయితే వేయిస్తారు, అలా అయినా చేసుకోండి. చూడండి, మనకు మిశ్రమం అంతా ఇలా వచ్చిందండి. మొత్తం కలిపేసరికి మనం ఇప్పుడు లడ్డూలు అయితే చుట్టుకుందామండి. మీకు నచ్చిన సైజులో చుట్టుకోవచ్చు, ఇలానే షేప్ కూడా అలానే చేసుకోవచ్చండి. ఇప్పుడైతే నేను ఇందులో ఒక స్పూన్ అయితే నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి యాడ్ చేసుకొని లడ్డూలు అయితే చుట్టుకుంటున్నామండి. ఇలా వచ్చాక కొంచెం కొంచెంగా తీసుకొని మనము లడ్డు అయితే చేసుకోవాలి. నెయ్యి ఆల్రెడీ అప్లై చేసాం కదా, ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని లడ్డూలు అయితే చుట్టుకోవాలండి. చాలా టేస్ట్గా వస్తాయి, చాలా హెల్దీ కూడా, పిల్లలు ఇష్టంగా తింటారు. మేము ఈ సైజులో అయితే చేసుకుంటున్నాము. ఇలా రౌండ్గా మా బాబు చూడండి అప్పుడే తీసుకుంటున్నాడు. మా బాబు బాగా తింటాడండి ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు, తనకి ఇష్టము.
ఇలా మొత్తము మిశ్రమాన్ని లడ్డూలుగా చేసేసామండి. మొత్తము మా బాబు పక్కనే కూర్చోన్నాడు టేస్ట్ చేసేదానికి. ఇలా మొత్తము ఇలా అన్ని లడ్డూలు చేసేసామండి. చూడండి, మనకెంతో healthy dry fruits laddu ready అయిపోయిందండి. Yummy yummy dry fruits laddu. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో ప్లీజ్ కమెంట్ చేయండి. చూడండి, మా అభిరామ్ అయితే తీసుకొని టేస్ట్ అయితే చేస్తున్నాడు. మా బాబుకైతే నచ్చింది. ఇలా చేసి పెట్టండి, పిల్లలు హెల్తీగా తింటారు. అన్ని డ్రై ఫ్రూట్స్ చాలామంది ఇష్టపడరు కదా, ఇలా చేయండి. నేతిలో వేయించి చేస్తే చాలా టేస్ట్ బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, Abhi Bhavi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.